నిధయే సర్వవిద్యానాం భిషజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. సదాశివ సమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం.
Madhu TV ప్రేక్షకులకు నమస్సుమాంజలు. అద్భుతంగా మీకు అందిస్తున్నటువంటి దక్షిణామూర్తి వైభవంలో నాలుగో విభాగం ఫోర్త్ ఎపిసోడ్లో రెండవ శ్లోకాన్ని గానం చేయబోతున్నారు. రెండవ శ్లోకమైన బీజస్యాంత రివాంకురో అనేటువంటి శ్లోకంలో మరి ప్రముఖ వేదాంతులు అలాగే సనక సనందనాదులు మరి వారికి ఉండేటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. జగత్తు బింబమైతే అసలు బింబం ఎక్కడుంది, దాన్ని మాయ అనే జగత్తును ఎలా తీసుకుని వచ్చింది, మాయావిలా మహాయోగిలా సృష్టి చేయబడుతోంది అని. ఇప్పుడు మనం చూస్తున్న ప్రపంచం మొదటిది కాదు, పోనీ ఆఖరిది కూడా కాదు. ఇలా అద్భుతమైనటువంటి ఈ శ్లోకాన్ని భగవత్ ఆదిశంకరాచార్య వారు అందించినటువంటి ఈ శ్లోకాన్ని చంద్రకోశ రాగంలో మహేష్ కుమార్ గారు గానం చేయబోతున్నారు. ఆలకించండి.
బీజస్యాంతరివాంకురో జగదిదం ప్రాగ్నిర్వికల్పం పునః మాయాకల్పిత దేశకాలకలన వైచిత్ర్య చిత్రీకృతం మాయావీవ విజృంభయత్యపి మహాయోగీవ స్వేచ్ఛయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
రెండవ శ్లోకం మనకు వినిపించారు మహేష్ కుమార్ గారు. ఈ శ్లోకాన్ని ఇలా మళ్ళీ ఒకసారి మనం అంటాం. బీజస్యాంతరివాంకురో అనమ్మా
బీజస్యాంతరివాంకురో
జగదిదం
జగదిదం
ప్రాంగ్నిర్వికల్పం
ప్రాంగ్నిర్వికల్పం పునః
పునః మాయాకల్పిత
మాయాకల్పిత
దేశకాలకలన
దేశకాలకలనా వైచిత్ర్య
వైచిత్ర్య చిత్రీకృతం
చిత్రీకృతం
మాయావీవ
మాయావీవ
విజృంభయత్యపి
విజృంభయత్యపి
మహాయోగీ వయస్వేచ్ఛయా.
మహాయోగీ స్వేచ్ఛయా
తస్మై శ్రీ గురుమూర్తయే
తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం
నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
శ్రీ దక్షిణామూర్తయే.
బాగా చెప్పారమ్మా. స్వామివారు అందించిన రెండవ శ్లోకం. మొదటి శ్లోకానికి రెండవ శ్లోకానికి కొంత సంబంధం కనబడుతున్నారు. అంత ఆత్మస్వరూపమే. మరి ప్రపంచం లేకుండా పోతుందా? మనలో అంతర్గతంగా ఉంది. పెట్టెలో మన పుస్తకం ఉంది అని చెప్తే మరి ఆ పెట్టె పుస్తకం అవుతుందా? దీనికి సమాధానం ఈ రెండవ శ్లోకంలో చెప్తున్నారు. బీజస్యాంతరివాంకుర, ఒక విత్తనం లోపల అంకురం ఉన్నట్టు ఈ ప్రపంచం మన ఆత్మలో ఉన్నట్టు భావించమంటారు. అంకురం అంటే మొక్క, అది బయటకు రాకముందు ఎక్కడ ఉంది? విత్తనంలోనే ఉంది. విత్తనంలో అంతర్గతంగా మొక్క లేకపోతే ఎలా బహిర్గతమవుతుంది? హఠాత్తుగా మొక్క ఊడిపడలేదు కదా. మొక్క మూల పదార్థం విత్తనంలోనే అంతర్గతమై ఉంది. మూల పదార్థంలో అద్వయ ఇలా అవుతూ ఉంది. బీజాంకుర దృష్టాంతమే చెప్తూ ఉంది. విత్తనంలోంచి కదా మొక్క వచ్చింది. రాకమునుపు ఆ మొక్క విత్తనంలో దాగి ఉంది కదా. ఈ మొక్క ఎలా ఉందో అప్పుడు దాని స్వరూపం చెప్పండి, ఎలా ఉంది చెప్పగలమా? మొక్క విత్తనం కంటే విలక్షణంగా దాని లోపల ఉంది, లేక దానిలో అవిభక్తమై ఏకంగా ఉంది, వేరుగా ఉందా? లేదు. విత్తనం పగలగొట్టి చూస్తే కనబడుతుందా? ఏది విత్తనం పగలగొట్టి చూస్తే కనిపించదు కదా. వేరైతే మరి విత్తనానికి భిన్నంగా కనిపించేది ఏది? కనిపించేది ఒక పదార్థం, అదే విత్తనం. విత్తనం అనే మొక్క అని రెండు పదార్థములు వేరుగా ఉన్నాయా? కలిసి ఉన్నాయా? వికల్పానికి చోటు లేనే లేదు. అలాగే ప్రాణ నిర్వికల్పం సృష్టికి పూర్వం ఈ చరాచర విశ్వమంతా మన ఆత్మ చైతన్యంలో అంతర్లీనమై ఉంది. అంటే అవిభక్తంగానే ఉంది. విత్తనంలో అంకురోత్పత శక్తి ఉంది. బీజము బీజశక్తి ఒక్కటే. బీజమే తన శక్తి వల్ల అంకురంగా, మొక్కగా, వృక్షంగా మారింది. అయితే మనలోని చైతన్యం విశ్వవ్యాపకం, అనంతరం అచేతనంగా చేతనమవుతుంది. ఆ అనంతమైన చైతన్య శక్తికి మాయ అని వేదాంతులు పేరు పెట్టారు. మీయతే అనయాయితి మాయా. చైతన్యమే తన శక్తి ప్రభావంతో మరో రూపంలో కనబడుతోంది. అదే ప్రపంచం.
మాయా కల్పిత దేశకాల కలన వైచిత్ర్య చిత్రీకృతం. దేశం అనే పేరుతో ఆవిర్భవించింది మాయ. ఆ మాయ కాలం, ఆ కాలం మూర్తీభవించిన వస్తువు కల్పన. అలా దేశం, కాలం, వస్తువులు మూడు పరిచ్ఛేదాలు. సప్తవర్ణాలు కలిసిపోయి అనేక వర్ణాలుగా మారుతున్నట్టు ఈ మూడు చిత్ర విచిత్రంగా కలిసిపోయి అద్భుతమైన జగత్ చిత్రంగా దర్శనమిస్తుంది. ఇదంతా మాయాశక్తి యొక్క విలాసం. అయితే బీజంలోని శక్తి వలె జడశక్తి కాదు, జడశక్తి కాకపోతే చైతన్యవంతమైన చిచ్చక్తి, అవ్యక్తమైన శక్తి, అవ్యక్తమైన శక్తి రూపం. తార్కిక సిద్ధాంతం ప్రకారం ప్రపంచం ఒక కార్యరూపం, దానివల్ల ఉద్భవించిన శక్తి కారణం. ప్రపంచమంతా ఒక ఆభాస. దాన్ని నిరూపించేందుకు శంకర భగవత్పాదుల వారు రెండు చక్కని దృష్టాంతాలు చెప్పారు. మొదటిది మాయా దృష్టాంతం. మాయా మన ఇళ్ల వద్ద సర్కస్సులో గారడీవాడు చేసే విద్యలు మాయా విజృంభించవి. మాయా తన కళ్ళు, మన కళ్ళు కప్పి గారడీ విద్యలు ప్రదర్శిస్తూ ఉంటారు. చిత్ర విచిత్రమైన వస్తువులు సృష్టిస్తారు. ప్రదర్శన అయిన తర్వాత అలా ఇంద్రజాలకుడు మాత్రమే మిగులుతాడు. ఆయన సృష్టించిన వస్తువులు ఏవి కనబడవు. మరో దృష్టాంతం యోగి దృష్టాంతం, సహయోగుల యొక్క సృష్టి. ఋషులు అప్పుడప్పుడు ఇలాంటి మహిమ చూపిస్తూ ఉంటారు. ఆశ్రమవాసి అయినటువంటి భరద్వాజ ఋషి తన మహిమతో భరతుని యొక్క సైన్యానికి గొప్ప విందు చేస్తాడు. రామాయణంలో కనబడుతుంది. విశ్వామిత్రుడు తన సైన్యంతో వేటకు వెళ్ళి అలసిపోతాడు. వశిష్ఠుడు తన వద్ద ఉన్న కామధేను ప్రభావంతో పెద్ద ఎత్తున ఆతిథ్యం ఇస్తాడు. అనంతరం విశ్వామిత్రుడు బ్రహ్మర్షిగా మారి తన తపోబలంతో ఆకాశంలో స్వర్గాన్ని సృష్టిస్తాడు. విశ్వామిత్రుడు చూపిన మహిమలు అన్ని ఇన్ని అని ఎన్నో. బాలశంకరుడు తన తల్లి కోసం నదిని తన ఇంటి ముందు తీసుకువచ్చాడు. నేటి కాలంలో షిరిడి సాయిబాబా, సత్యసాయి ఎన్నో మహిమలు చూపిస్తున్నారు. మన మచిలీపట్నంలో చింతకుంటపాలెంలోని యోగాశ్రమాల్లో కూడా అలాగే మహర్షులు మరి పద్మాసనం వేసుకుని మరి నేలపై నుంచి కొంచెం ఎత్తుగా వెళ్ళిన సందర్భాలు. ఇలా ఇంద్రజాలకులు, యోగీశ్వరులు సంకల్ప మాత్రాన కొన్ని వస్తువులు సృష్టించగలరు. అయితే ఊహకు అతీతమైనది భగవంతుని సృష్టి. మరి అది మాయా ప్రపంచం ఎంతో బలీయమైనది. ఆ మాయాశక్తికి ఆత్మ చైతన్య వంతమైతే అది అద్వయమవుతుంది అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మనం ఈ శ్లోకంలో వాస్తవాలు ఏవి, ప్రపంచంలో ఉండేటువంటి మనకు మనమేమిటి, మనం ప్రపంచంలో ఏ భాగంలో ఉన్నాము అనేటువంటి గొప్ప అద్వైత తత్వాన్ని ఇక్కడ ఆదిశంకరాచార్యులు వారు సెలవిచ్చారు.
స్వస్తి. ధారావాహికంగా మనం అందిస్తున్నాం. ఈరోజు మన వద్ద మధుర భారతి ఆచార్య మల్లాప్రగడ శ్రీమన్నారాయణమూర్తి గారు ఉన్నారు. మరి ఆధ్యాత్మిక రంగంలో ఎన్నో వేలాది ఉపన్యాసాలు ఇచ్చి తనదైన బాణిలో ఒక ఆధ్యాత్మిక ప్రబోధకునిగా, ఒక సాహితీవేత్తగా అందరికీ సుపరిచితులైనటువంటి మల్లాప్రగడ వారు ఉన్నారు. వారిని ఈ ఎపిసోడ్లో దక్షిణామూర్తి శ్లోకాలు పఠిస్తే వచ్చేటువంటి ప్రయోజనం కానీ, ఈ శ్లోకాల్లో ఉండేటువంటి ఔన్నత్యం గురించి కానీ వారిని మనం ఈరోజు అడుగుతాం.
నమశాంతి దాంతి క్షమా సత్యధామ్నే, నమశాంతి దాంతి క్షమా సత్యధామ్నే, నమః పాపపుంజాద్రిదంభోళినామ్నే, నమస్తే స్వయం జ్యోతిరానందభూమ్నే, నమః శంకరాచార్యనామ్నే మహిమ్నే. సమస్త మానవాళికి ఆధ్యాత్మిక దివ్య జ్ఞానాన్ని ప్రబోధిస్తూ అద్వైత తత్వాన్ని అలవోకగా అనుగ్రహించిన జగద్గురువులు ఆదిశంకరులు. అనంతమైన వాంగ్మయాన్ని అఖండమైన తపస్సు ఆధారంగా మానవాళికి అందించి మానవాళి తరించడానికి మార్గాన్ని సుగమం చేసిన మహనీయులు జగద్గురువులైన ఆదిశంకరులు. ఎంత అద్భుతమైన వాంగ్మయాన్ని సృష్టించారు. వారి వాంగ్మయ పరంపరలో ఒక దివ్యమైన స్తోత్రం శ్రీ దక్షిణామూర్తి స్తోత్రం. చాలా ఆశ్చర్యకరంగా ఇది స్తోత్ర వాంగ్మయంలో స్తోత్రమవుతుంది, కానీ ప్రకరణ గ్రంథాల వలె ఒక శాస్త్ర విషయాన్ని తెలియచేసే అద్భుతమైన గ్రంథం. ఇటు స్తోత్రంగాను అటు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రబోధించే అద్వైత దివ్య తత్వాన్ని అనుగ్రహించే ఒక ప్రకరణ గ్రంథంగాను కూడా ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని అందించారు జగద్గురువులు. తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే. పరమేశ్వరుడు జ్ఞానస్వరూపాన్ని పొందినప్పుడు దక్షిణామూర్తి అనే పేరుతో పిలుస్తాం మనం. దక్షిణశ్చ అసౌ మూర్తి దక్షిణామూర్తి అని దక్షిణామూర్తి శబ్దానికి నిర్వచనం చెప్పారు పెద్దలు. దక్షిణ దిక్కుగా తాను తిరిగి ఉంటాడు. దక్షిణ దిక్కు మనకు తెలుసు, యముడి దిక్కు. అందువల్ల మనం దక్షిణామూర్తికి ఎదురుగా ఉండాలి అంటే మనం ఉత్తరం వైపు తిరిగి ఉంటాం. ఉత్తరము సకల శ్రేయస్సులను కలిగించేది. అందువల్ల తన దివ్య దర్శనంతోనే మనకు సర్వశ్రేయస్సులను కలిగించి మృత్యువును దూరం చేయగలిగిన మహనీయుడు జ్ఞానస్వరూపుడైన దక్షిణామూర్తి.
మృత్యువు దూరం కావడం అంటే మృత్యు భయాన్ని జయించడమే మృత్యుంజయత్వం. ఆ మృత్యు భయాన్ని జయించడానికి ఏమిటి కావాలి అంటే దివ్య జ్ఞానం కావాలి, అద్వైత జ్ఞాన సంపద కావాలి. ఆ దివ్య జ్ఞానాన్ని, అద్వైత ఆలోచన సంబంధమైన విశేషాలను దక్షిణామూర్తి స్తోత్రంలోని ప్రతి శ్లోకంలోనూ నిబంధించి అనుగ్రహించారు జగద్గురువులు ఆదిశంకరులు. బీజస్యాంతరివాంకురో జగదిదం ప్రాంగ్ నిర్వికల్పం పునః మాయాకల్పిత దేశకాలకలనా వైచిత్ర్య చిత్రీకృతం మాయావీవ విజృంభయత్యపి మహాయోగీవ యస్వేచ్ఛయా తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. ఏమంటున్నారు ఆదిశంకరులు? జాగ్రత్తగా మనం పరిశీలిస్తే విత్తనం లోపల చెట్టంతా దాగి ఉన్నట్లుగా పరమాత్మ తత్వమంతా ఈ ప్రపంచం ఏర్పడడానికి మూలమైన ఒక విత్తనంగా పరమాత్మతత్వం ఉన్నది. పరమాత్మలో నుంచి ఈ సమస్త ప్రపంచం వచ్చింది. విత్తనంలో నుంచి చెట్టు రావడం అనే పోలిక చాలా గొప్ప పోలిక. ఎందువల్లంటే విత్తనంలో ఏం ఉన్నదో చెట్టులోని ప్రతి అణువులోనూ అదే ఉంటుంది. వేళ అడయారు మర్రి చెట్టు అంటున్నాం మనం, చాలా శాఖోపశాఖలుగా విస్తరించిన పెద్ద చెట్టు. అంత పెద్ద చెట్టు కూడా ఇంత చిన్న విత్తనమే. ఈ విత్తనంలో ఉన్నది మాత్రమే చెట్టులోని ప్రతి అణువులోనూ ఉంటుంది. పరమాత్మలో ఉన్నది మాత్రమే ఈ సమస్త ప్రపంచమంతా వ్యాపించిందని, పరమాత్మే ప్రపంచంగా విస్తరించాడనే పరమాద్భుతమైన సత్యాన్ని చెప్పడానికి బీజస్య అంతరివా అంకురహ అనే అద్భుతమైన పోలికను ఆదిశంకరులు అందించారు. విత్తనంలో నుంచి చెట్టు రావడం ఎలాంటిది అంటే అది వేదవాంగ్మయం నుంచి సమస్తమైన ఇతిహాస పురాణ వాంగ్మయాలు రావడం లాంటిది. వేదం పరమాత్మ స్వరూపమైతే ఆ పరమాత్మ స్వరూపం నుంచి ఇతిహాస పురాణాలు దిగివచ్చాయి. శబ్దరూపాన్ని పొందిన జ్ఞానమే వేదం. వేదస్వరూపుడు జ్ఞానస్వరూపుడు దక్షిణామూర్తి కాబట్టి దక్షిణామూర్తి తత్వం అవగాహనకు వస్తే ఆ దక్షిణామూర్తి తత్వంలో నుంచి సమస్త ప్రపంచం పట్ల, సృష్టి పట్ల, సృష్టికి దైవానికి ఉన్న అనుబంధం పట్ల, సృష్టిని దైవంగా ఎలా అర్థం చేసుకోవాలి అనే విషయం పట్ల స్పష్టమైన అవగాహన మనకు లభిస్తుందని, విత్తనంలో నుంచి చెట్టు వచ్చినట్లుగా పరమాత్మ తత్వం నుంచి ఈ ప్రపంచం వచ్చిందనే అవగాహన మనకు కలుగుతుందని ఆదిశంకరులు అనుగ్రహిస్తున్నారు. అలాంటి దివ్యమైన అవగాహనను కలిగించి మానవాళి తరించడానికి కావలసిన మార్గం చూపిన జగద్గురువులు ఆదిశంకరులు దక్షిణామూర్తి తత్వాన్ని గురుతత్వంగా ఈ శ్లోకంలో మనకు అనుగ్రహించారు. ఇలాగే అన్ని శ్లోకాలలోనూ ఇలాంటి విశేషాలు కనిపిస్తాయి. ఆదిశంకరుల శ్రీచరణాలకు మరొక్కమారు సభక్తికంగా ప్రణమిల్లుతూ ఈ సందర్భంలో శ్రీ ముదుగొండ శాస్త్రి గారు చేస్తున్న చక్కని కృషి, ఆధ్యాత్మిక జిజ్ఞాసులైన వారికి చక్కని ఉపకారాన్ని కలిగిస్తుందని, మానవుల అంతరంగంలో ఉన్న అజ్ఞాన తిమిరాలను హరింపచేసి జ్ఞానం అనే వెలుగువైపు పయనించడానికి వీరు చేస్తున్న కృషి చక్కగా దోహదం చేస్తుందని, జగద్గురువుల పరిపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షా ప్రసారం వీరికి లభించాలని నిండు మనస్సుతో ఆకాంక్షిస్తూ ఆశీర్అభినందనలు అందిస్తూ.